Welcome to common news. ప్రముఖ దినపత్రికలోని ముఖ్య అంశాలు. ఈనాడు దినపత్రిక. కక్ష సాధింపు నా లక్ష్యం కాదు. జగన్పై చర్యకు సెకీ ఒప్పందం లడ్డూ లాంటి అవకాశం. అయినా కాలు దువ్వటం లేదు. అరెస్టే లక్ష్యమైతే అధికారంలోకి రాగానే చేసేవాడిని. వైకాపా ప్రభుత్వం భూ వివాదాల తేనెతుట్టును కుదిపింది. వాటిని ఒక్కొక్కటిగా చక్కదిద్దుకుంటూ వస్తున్నాం. విలేకరుల ఇష్టాగోష్ఠిలో విలేకరులతో ఇష్టాగోష్ఠిలో సీఎం చంద్రబాబు వెల్లడి. వైకాపా ప్రభుత్వం హయాంలో సెకీతో సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందం కుదుర్చుకునేందుకు కోట్లలో లంచాలు తీసుకున్నట్లు జగన్పై వచ్చిన ఆరోపణలు, ఆయనపై చర్య తీసుకోవటానికి తనకు లడ్డూ లాంటి అవకాశమని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. కక్ష కక్ష తీర్చుకోవటం, జగన్ను అరెస్టు చేయటమే తన లక్ష్యమైతే అధికారంలోకి రాగానే ఆ పని చేసేవాడినన్నారు. రాజకీయ కక్ష సాధింపు తన పద్ధతి కాదని, విశ్వసనీయతకు ప్రాణమిస్తానని, వైకాపా నాయకులకు తమకు ఉన్న తేడా అదేనని ఆయన తెలిపారు. బుధవారం తెదేపా కేంద్ర కార్యాలయంలో ఆయన విలేకరులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. సెకీతో ఒప్పందం రద్దు చేస్తారా, జగన్పై విచారణకు ఆదేశిస్తారా అన్న ప్రశ్నకు ఒప్పందం రద్దు చేస్తే జరిమానా కట్టాలి, ఈ ఈ దశలో చర్యలు తీసుకోలేం అని పేర్కొన్నారు. జగన్ ప్రభుత్వం భూ వివాదాల తేనెతుట్టును కదిపిందని, వాటిని ఒక్కొక్కటిగా చక్కదిద్దుకుంటూ వస్తున్నామని తెలిపారు. గత ప్రభుత్వంలో పాలకులు చేసిన తప్పును పునరావృతం చేయడానికి నేను సిద్ధంగా లేను. నాయకుడు అందరూ చెప్పింది వినాలి. సుస్థిరమైన నమూనా ఏర్పాటు చేయాలి. పార్టీ నలభై ఏళ్లకు పైగా మనుగడ సాగించడానికి సాగించిందంటే దానివల్లే చంద్రబాబు. గత ప్రభుత్వ హయాంలో తీవ్ర ఆరోపణలున్న వైకాపా నాయకులు కొందరు ఇప్పుడు కూటమి పార్టీలో ఏదో ఒక పార్టీ ఒక దానిలో చేరటం వల్ల ప్రజల్లో వ్యతిరేకత రాదా అన్న విలేకరుల ప్రశ్నకు సంకీర్ణంలో కొన్ని సమస్యలు ఉంటాయి, వాటిపై మాట్లాడుకుని పరిష్కరిస్తామని చంద్రబాబు బదులిచ్చారు. పంటల బీమా పొడిగింపు, డీఏపీపై అదనపు రాయితీ, బస్తా పదమూడు వందల యాభైకి మించదు, కేంద్ర కేబినెట్ నిర్ణయాలు. నూతన సంవత్సరం తొలి రోజైన బుధవారం ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన సమావేశమైన కేబినెట్ రైతన్నలకు ఊరట కలిగించిన నిర్ణయాలు తీసుకుంది. ప్రధానమంత్రి పంటల బీమా పథకం పీఎంఎఫ్బీవై, పునర్వ్యవస్థీకృత వాతావరణ ఆధారిత పంటల బీమా పథకం ఆర్డబ్ల్యూబీసీఐఎఫ్ఎస్ అమలుకు పదిహేనవ ఆర్థిక సంఘం పదవీ కాలానికి అనుగుణంగా కొనసాగించేందుకు కేబినెట్ అంగీకరించింది. పట్టాలకెక్కిన పోలవరం ఎడమ కాలువల పనులు, నాలుగు ప్యాకేజీల టెండర్లు ఖరారు, ఒప్పందాలు పూర్తి, మరో ప్యాకేజీలో ఈ వారంలో ముగియనున్న ప్రక్రియ. జగన్ హయాంలో ఒక్క అడుగు ముందుకు పడని పోలవరం ఎడమ కాలువ పనులు కూటమి ప్రభుత్వం కృషితో పట్టాలెక్కాయి. పోలవరం ప్రాజెక్టు ప్రధాన డ్యాము పూర్తయ్యేలోపు ఉత్తరాంధ్రలోని అనకాపల్లి తదితర ప్రాంతాలకు ఈ కాలువ ద్వారా గోదావరి జలాలు మళ్లించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెళ్తుంది.
వీలైనంత వరకు వచ్చే ఖరీఫ్లో గోదావరి వరద జలాలను సద్వినియోగం చేసుకోవాలనేది ప్రణాళిక. ఇందులో భాగంగా అధికారులు ఎడమ కాలువలో మిగిలిన పనులు పనులకు టెండర్లు పిలిచి గుత్తేదారులను ఖరారు చేసి ఒప్పందాలు చేసుకున్నారు. రెండు ప్యాకేజీల్లో పనులు కూడా ప్రారంభమయ్యాయి. ఇప్పటికే గోదావరిపై పుష్కర, పురుషోత్తంపట్నం ఎత్తిపోతల పథకాలున్నాయి. వీటి ద్వారా నాలుగు వేల తొమ్మిది వందల క్యూసెక్కుల గోదావరి జలాలు ఎడమ కాలువ పరిధిలో ఉన్న అనకాపల్లి జిల్లాలోని లక్షన్నర ఎకరాల ఆయకట్టుకు అందించాలన్న ఉద్దేశంతో అడుగులు వేస్తున్నారు. పుష్కర ఎత్తిపోతలతో ఇప్పటికే పోలవరం ఎడమ కాలువ కింద ఉన్న ఒక లక్ష పద్దెనిమిది వేల ఎకరాలకు నీళ్లు ఇస్తున్నారు. పురుషోత్తంపట్నం పుష్కర సమర్థ వినియోగంతో అనకాపల్లి ప్రాంతానికి సాగునీరు తీసుకెళ్లనున్నారు. రెండు వేల మూడు వందల ఇరవై మూడు కోట్లతో రాజధానిలో పనుల జాతర, టెండర్లు పిలిచిన సిఆర్డీఏ, ఏడీసీ. అమరావతి పునర్నిర్మాణంలో భాగంగా కొత్త ఏడాది తొలి రోజు తొలి రోజున పలు పలు పనులకు ప్రభుత్వం టెండర్లు పిలిచింది. ప్రపంచ bank, Asian development bank A D B రుణంతో రాజధానిలో చేపట్టబోయే ఐదు పనులకు C R D A, Amaravati development corporation A D C వేరువేరుగా బుధవారం టెండర్లు ఆహ్వానించాయి. రెండు వేల మూడు వందల ఇరవై మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్లు విలువైన పనులకు శ్రీకారం చుట్టాయి. సిఆర్డీఏ ఆధ్వర్యంలో రెండు ఎల్పిఎస్ జోన్లలో మౌలిక వసతుల కల్పన, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, అఖిల భారత సర్వీస్ అధికారుల నివాస సముదాయాల్లో మిగిలిన పనులు చేసేందుకు బిడ్లను ఆహ్వానించారు. ఈ నెల ఇరవై రెండు మధ్యాహ్నం రెండు గంటల వరకు టెండర్ల దాఖలుకు అవకాశం కల్పించారు. అదే రోజు సాయంత్రం నాలుగు గంటలకు సాంకేతిక బిడ్లను తెరవనున్నారు. వరద నియంత్రణ, ట్రంక్ ఇన్ఫ్రా పనుల కోసం ఏడీసీ టెండర్లు పిలిచింది. కొత్త సంవత్సర వేడుకలకి దూ కొత్త సంవత్సర వేడుకలపైకి దూసుకెళ్లిన వాహనం, పది మంది మృతి, ముప్పై మూడు మంది గాయాలు. అమెరికాలో బీభత్సం. అనంతర కాల్పుల్లో ఇద్దరు పోలీసులకు గాయాలు. దుండగుడి కాల్చివేత. అమెరికాలోని న్యూ ఇయర్స్ న్యూ ఆర్లిన్స్లో కొత్త సంవత్సర వేడుకల సందర్భంగా ఓ దుండగుడు తన వాహనంతో పికప్ ట్రక్ బీభత్సం సృష్టించాడు. వీధిలో సంబరాల్లో ఉన్న జనంపై దూసుకెళ్లి పది మంది మృతికి కారణమయ్యాయి కారణమయ్యాడు. ముప్పై మూడు మందిని గాయపరిచాడు. అనంతరం జరిగిన ఎదురుకాల్పుల్లో ఇద్దరు పోలీసులు గాయపడ్డారు. దుండగుడిని పోలీసులు హతమార్చారు. ఈ ఘటనపై ఉగ్ర ఉగ్రచర్య కోణంలో అమెరికా దర్యాప్తు సంస్థ ఎఫ్బీఐ విచారణ జరుపుతోంది. దుండగుడిని టెక్సాస్కు చెందిన షంసుద్దీన్ జబ్బార్ నలభై రెండుగా గుర్తించారు. అతడు అమెరికా పౌరుడే. అతడి వాహనంలో ఐసిస్ ఉగ్రవాద సంస్థ జెండా లభించింది. లూసియానా రాష్ట్రంలో ఉన్న న్యూ ఆర్లిన్స్లోని బార్బన్ వీధిలో కొత్త సంవత్సర వేడుకలకు వేల మంది తరలివచ్చారు. దీంతో బుధవారం సాయంత్రం సమీపంలోని స్టేడియంలో ఫుట్బాల్ మ్యాచ్ ఉండటంతో మరింత మంది ఆ ప్రాంతానికి ముందుగానే వచ్చారు. వ్యవసాయ కనెక్షన్లకు స్మార్ట్ మీటర్ల ఏర్పాటు రద్దు. షిరిడీ సాయికి షిరిడీ సాయి ఎలక్ట్రికల్స్కి మొదటి ఎదురుదెబ్బ. రెండు వందల కోట్లు మద్యం తాగేశారు. నూతన సంవత్సర వేడుకల్లో మందుబాబుల జోరు. బియ్యం పాపం మా మేనేజర్దే. పోలీసుల విచారణలో పేర్ని జయసుధ. తెలియదు, గుర్తులేదంటూ సమాధానాలు. సాక్షి దినపత్రిక.
కష్టాలు చెప్తే కస్సు బుస్సు. ఫలితం లేని రెవెన్యూ సదస్సులు. మళ్లీ కలెక్టరేట్లకు జనం పరుగులు. అందిన అర్జీలు ఒక లక్ష డెబ్బై ఐదు వేలు. సదస్సుల్లో పరిష్కరించినవి పన్నెండు వేలు. అవే సమస్యలతో పరిష్కార వేదికల వద్దకు పోటెత్తుతున్న బాధితులు. రెవెన్యూ సదస్సులకు జనం రాకపోతే టీడీపీ కార్యకర్తలు, సానుభూతులు పరులు తరలింపు. వైఎస్ఆర్సీపీ నేతలపై తప్పుడు ఫిర్యాదులు చేయిస్తూ వాటిని స్వీకరించ స్వీకరించేందుకే ప్రాధాన్యం. ఇతర సమస్యలు పరిష్కరించేందుకు ఆసక్తి చూపని అధికారులు. కేవలం విద్యార్థుల సర్టిఫికెట్ల సమస్యల పరిష్కారానికే పరిమితం. సీఎంను ఫిర్యాదు సీఎంను ఫిర్యాదు చేసిన సమస్యల పరిష్కారం కాక జనం అగచాట్లు. గన్నవరంలో గబగబా. కృష్ణా జిల్లా గన్నవరంలో శనివారం రెవెన్యూ సదస్సుకు జరిగిన తీరును సాక్షి బృందం పరిశీలించగా పట్టుమని ఇరవై మంది కూడా పాల్గొనలేదు. భూముల సమస్యలు అత్యధికంగా ఉండే గన్నవరం పంచాయతీ కార్యాలయంలో జరిగిన ఈ సభలో ఇతర పనుల మీద వచ్చిన వారిని కూర్చోబెట్టారు. సగం కుర్చీలు ఖాళీగా దర్శనమిచ్చాయి. వచ్చిన వారిలో చాలా మంది టీడీపీ సానుభూతి పరులే. గ్రామాలకు సంబంధించి పార్టీపరమైన సమస్యలను వారు ప్రస్తావించారు. గత సర్కారుపై నిందలు మోపడం, ఈ ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం ఏదో చేసినట్లు చెప్పుకోవడానికి ఆరాటపడ్డారు. తహసీల్దార్, ఇతర అధికారులు ప్రసంగించిన అనంతరం వినతులు స్వీకరించారు. ఇదంతా కేవలం గంటన్నర లోపే ముగిసింది. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జరగాల్సిన కార్యక్రమాన్ని తూతూ మంత్రంగా జరిపారు. ఎంఎస్ అగర్వాల్ స్టీల్ పరిశ్రమలో ఘోర ప్రమాదం. ఐదుగురు మృతి, మరో నలుగురు గాయాలు. చిత్తూరు జిల్లాలోని చిత్తూరు జిల్లాలోని పరిశ్రమలో బుధవారం రాత్రి పేలుడు. భారీ శబ్దాలతో బ్లాస్ట్ ఫర్నేస్ పేలి చెలరేగిన మంటలు. ఉలిక్కిపడ్డ పెన్నెవెల్లి గ్రామం. ఇదే పరిశ్రమలో మరో బ్లా బ్లాస్ట్ ఫర్నేస్, అది కూడా పేలుతుందన్న అనుమానాలు. ఘటనా స్థలానికి వెళ్ళలేకపోతున్న పోలీసులు, అగ్ని ప్రమాదం అగ్ని ప్రమాద దళం. అన్నదాతకు అండగా కేంద్రంపై కేంద్రం మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల భారం. రెండు పంటల బీమా పథకాలు మరో ఏడాది పొడిగింపు. పథకాల అమలుకు ఎనిమిది వందల ఇరవై నాలుగు పాయింట్ డెబ్బై ఏడు కోట్లతో fund for in innovation technology నిధులు కేటాయింపు. హంద్రీనీవా చు చుక్కాని లేని నావ. కాలువ సామర్థ్యం ఆరు వేల మూడు వందల క్యూసెక్కులు పెంచిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఆరు వేల నూట ఎనభై రెండు పాయింట్ ఇరవై కోట్లతో చేపట్టిన పనులను రద్దు చేసిన చంద్రబాబు సర్కార్. ప్రధాన కాలువ సామర్థ్యం మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులే. హంద్రీనీవా దానిపై ఆధారపడిన ప్రాజెక్టులకు అరవై ఐదు టీఎంసీలు అవసరం. ఆ మేరకు నీటి సరఫరా కోసం నూట తొంభై ఆరు రోజులు ఎత్తి ఎత్తిపోయాలి. అయితే శ్రీశైలం అన్ని రోజులు వరద ఉండదు. ప్రాజెక్టు ప్రాజెక్టులో నీళ్లు ఉండవు. ఏపీ తెలంగాణ తెలంగాణలో ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు వాడుకున్నాకే హంద్రీనీవాకు నీరు.
సరేనంటేనే సై, లేదంటే మైకా క్వా మైకా క్వార్జ్కు లీజుకు అనుమతులు నై. ఖనిజాలు టీడీపీ ఎంపీకే విక్రయించాలని ఒప్పందం చేసుకుంటేనే గనులకు గ్రీన్ సిగ్నల్. అలా ముందుకు రాని వారికి అనుమతులు నిలిపివేత. ఇప్పటి వరకు అలా డీల్ కుదిరిన ఇరవై నాలుగు గంటలకే లైన్ క్లియర్. కోట్లాది రూపాయలు డెడ్ రెంట్ చెల్లిస్తూ లీజులు పొందిన వారికి రిక్తహస్తం. వెంకటగిరి రాజాకు ఘోర అవమానం. ఎంపీ వేమిరెడ్డికి వ్యతిరేకంగా ఇటీవల పలువురు గనుల యజమానులు భేటీ. ప్రభుత్వ పెద్దలతోనే తేల్చుకోవాలని నిర్ణయం. నెల్లూరు జిల్లాలో వీధిన పడ్డ గనుల లీజు లీజుల బాగోతం. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని సైదాపురం మైనింగ్ గనుల లీజు వ్యవహారం వివాదాస్పదమవుతుంది. ముఖ్య నేత ఆదేశాలు తమ పొట్టకొడుతున్నాయని గనుల యజమానులు లబోదిబోమంటున్నారు. వారిని దారికి తెచ్చుకునేందుకు ఆరు నెలలుగా అనుమతులు నిలిపి వేది వేది అనుమతులు నిలిపివేసిందే కాక ఎంపీ వేమిరెడ్డి చెప్పినట్లు వినాలనపై మండిపడుతున్నారు. గనుల్లో దొరికే మైకా క్వార్జ్ క్వార్జ్ ఖనిజం తమకే విక్రయించేలా ఒప్పందం చేసుకున్న గనులకు మాత్రమే అనుమతులిస్తూ మిగతా వాటిని అనుమతులు నిలిపివేస్తుండటమే దీనికి కారణం. కిక్కే కిక్కు. కొత్త సంవత్సర వేడుకల్లో ఏరులై పారిన రెండు రో ఏరులై పారిన మద్యం. రెండు రోజుల్లోనే మూడు వందల ముప్పై ఒకటి పాయింట్ ఎనభై నాలుగు కోట్ల అమ్మకాలు. నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల లిక్కర్, ఒకటి పాయింట్ అరవై ఒకటి లక్షల బీరు కేసుల విక్రయం. టీడీపీ లిక్కర్ సిండికేట్ల డక్కు డబ్బే డబ్బు. చంద్రబాబు మార్కు మార్కు సంపద సృష్టి ఇదే. డిఎస్సిపై పూటకో మాట, రోజుకో మెలిక. సర్కారు దొంగాట. ఏడు నెలలు గడిచినా అతీగతి లేని నోటిఫికేషన్. కూటమి అధికారంలోకి రాగానే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల ప్రకటన. జిల్లాల్లో ఖాళీ లెక్కలు చెప్పాలని మరోసారి ఆదేశాలు. భారీగా తగ్గుతున్న అటవీ విస్తీర్ణం. ఏపీలో నూట ముప్పై ఎనిమిది చదరపు కిలోమీటర్ల మేర కోల్పోయిన అటవీ పరిధి. అల్లూరి జిల్లాలో అత్యధికంగా నూట నూట ఒకటి చదరపు కిలోమీటర్ల మేర తగ్గుదల. మరోవైపు భారీగా పెరుగుతున్న మడ అడవులు. India state of forest తాజా నివేదిక. రకరకాల కారణంతో కారణాలతో ఏపీలో అడవుల విస్తీర్ణం తగ్గి మైదానాలు దర్శనమిస్తున్నాయి. ఇలా ఇలా అవటం మంచిది కాదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. తాజాగా విడుదలైన India state of forest report రెండు వేల ఇరవై మూడు ప్రకారం ఏపీలో నూట ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు ఆరు చదరపు కిలోమీటర్ల మేర అడవులు తగ్గిపోయాయి. ఇంత స్థాయిలో అడవులు తగ్గిపోవడంతో మధ్యప్రదేశ్ తొలి స్థానంలో, ఏపీ రెండు స్థానంలోనూ, తెలంగాణ మూడో స్థానంలోనూ నిలిచాయి. స్వదేశానికి గుడ్ బై. పదమూడేళ్లలో భారత పౌరసత్వం వదులుకున్న పద్దెనిమిది లక్షల మంది ప్రవాసులు. రికార్డు స్థాయిలో రెండు వేల ఇరవై రెండులో రెండు పాయింట్ ఇరవై ఐదు లక్షల మందికి విదేశీ పౌరసత్వం స్వీకరణ. యూఎస్, కెనడా, యూకే, సింగపూర్లో స్థిరపడేందుకే మొగ్గు.